ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము పౌర్ణమి తిథి రోజు గనక పసుపు కొమ్ములతో ఈ విధంగా ఈ ప్రాసెస్ చేశారు అని అంటే, ఇప్పుడు చెప్పే విధంగా ప్రాసెస్ చేశారంటే వ్యాపారంలో అధిక లాభాలు గడించగలుగుతారు. దానికల్లా మీరు చేయాల్సింది పౌర్ణమి తిథి రోజున ఒక తొమ్మిది పసుపు కొమ్ములు అనేవి తీసుకొని, ఒక పసుపు వస్త్రము, ఒక చిన్న పసుపు వస్త్రం తీసుకొని పసుపు వస్త్రంలో ఆ తొమ్మిది పసుపు కొమ్ముల్ని కూడా వేయండి. తొమ్మిది పసుపు కొమ్ములు వేసి పసుపు కుంకుమ వేసి అలా ఉంచి చక్కగా మనము పూజా ప్రాసెస్ అనేటువంటిది ఇప్పుడు వ్యాపార ప్రదేశంలో కూడా దీపారాధన అనేది చేసి తప్పనిసరిగా దేవుడి దగ్గర దండం పెట్టుకోవటం అనేది జరుగుతుంది. ఒకటి ఏమైనా నైవేద్యం అనేది కూడా పెడుతూ ఉంటారు. అలా చిన్న పసుపు వస్త్రంలో తొమ్మిది పసుపు కొమ్ములు పౌర్ణమి రోజున వేసి పసుపు కుంకుమ వేసి చక్కగా భగవంతుడికి నైవేద్యం పెట్టిన మన భగవంతుడికి ప్రార్థించుకొని చిన్నది ఏదైనా ఒక తీపి పదార్థము అనేటువంటిది నైవేద్యం పెట్టడం చాలా మంచిది. తీపి పదార్థం నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి హారతిచ్చి ఆ తర్వాత ఆ పసుపు వస్త్రాన తొమ్మిది పసుపు కొమ్ములు పసుపు కుంకుమ వేసినటువంటిది చక్కగా మూట కట్టి మీ వ్యాపార ప్రదేశంలో ఎక్కడైనా సరే అది కట్టండి నాన్న. వ్యాపార ప్రదేశంలో అది కట్టారు అని అంటే పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది. దానివల్ల ఏంటంటే రకరకాల మనుషులు ఎంతో మంది బిజినెస్ ప్రెమిసెస్ అని అంటే ఎంతో మంది వచ్చిపోతూ ఉంటారు. సో ఎవరిది కూడా ఏ నెగిటివ్ షేడ్ అనేది ఏది కూడా మీకు వైబ్రేట్ అవ్వకుండా ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ వస్తుందో అప్పుడు బిజినెస్ చాలా బాగుంటుంది, అధిక లాభాలు గడించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి పౌర్ణమికి ఈ విధంగా చేయవచ్చు. ఆ పాత తీసేసి పారే నీటిలో పడేసి మళ్ళీ కొత్తది ఆ విధంగా కట్టచ్చు నాన్న. అలా మీరు చేసి చూడండి, అద్భుతమైన ఫలితము అనేటువంటిది పొందగలుగుతారు నాన్న. మీది మీకే తెలుస్తుంది, అధిక లాభాలు గడించటము అనేటువంటిది ఉంటుంది. మరి ఇంట్లో కూడా అలా చేయొచ్చమ్మా అన్న సందేహం ఎవరికైనా ఉంటే చేయవచ్చా అని అంటే నిరభ్యంతరంగా చేయొచ్చు. చక్కగా మీ ఇంట్లో కూడా ఈ విధంగా చేసి సింహద్వారం పైన చక్కగా అది ముడివేసేయండి. పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. మీకు ఎప్పుడు కూడా ఎప్పుడైతే మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందో సుఖ సంతోషాలకు లోటు అనేది ఉండదు. సో అది ఏ రకమైన సుఖ సంతోషాలైనా కావచ్చు, గృహంలో శుభకార్యాలు జరగడం కావచ్చు, డబ్బుకు లోటు లేకుండా ఉండడం కావచ్చు, మనశ్శాంతి కావచ్చు, చక్కని ఆరోగ్యం పొందడం కావచ్చు, ఏ రకంగా అయినా సరే అన్ని విధాలుగా కూడా మనకి సు సంతోషము, సుఖము, ఇలాంటి మనశ్శాంతి ఇవన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి ప్రతి పౌర్ణమికి కూడా ఈ మాసం ఆ మాసము అని ఏం లేదు, ఏ మాసమైనా సరే పౌర్ణమి తిథి నాడు మీరు చేయవచ్చు. ఎన్ని పౌర్ణమిలు చేయాలి అన్నీ కూడా ఏమీ లేదు. నిరభ్యంతరంగా మీకు హ్యాపీగా మీకు ఆ పాజిటివ్ రిజల్ట్ మీకు తెలుస్తుంటుంది. కాబట్టి ప్రతి పౌర్ణమికి ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళండి, అద్భుతమైన ఫలితం అనేది పొందుతారు నాన్న. ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉంటుంది. ఇంకా ఏమైనా సరే సమస్యలు ఉన్నాయి అని అనుకుంటే భయపడాల్సిన అవసరం లేదు. ఒకసారి ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ కూడా ఉండదు. అది విద్య విషయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, బిజినెస్ కావచ్చు, బయట ఆగిపోయిన ధనం తిరిగి రావడం కావచ్చు, వివాహం కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, విదేశం వెళ్ళడం విషయంగా కావచ్చు, ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారాలు అనేవి నేను రాసిస్తాను. అవి మీరు ఆచరించండి. అద్భుతమైన ఫలితాలు అనేవి అతి శీఘ్రంగా పొందే అవకాశం ఉంటుంది.